హలో అండి, welcome back to our channel. రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక బాబు ఉన్నాడని బాబుని తీసుకొచ్చి నిజాన్ని బయటపెట్టిన బాలు అలాగే గోవర్ధన్ ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా సుగుణమ్మకి ఆరోగ్యం బాగుండకపోవడంతో పక్కనున్న ఇంటి పక్కనున్న ఆవిడైతే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేస్తుంది. ఇంకా బాబును కూడా ఆవిడే చూసుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆ సుగుణమ్మ వాళ్ళ పక్కింటి ఆవిడ రోహిణికి కాల్ చేసి మీ అమ్మగారికి ఇలా ఉంది, వెంటనే హాస్పిటల్కి రా అని చెప్పేసి అనగానే ఇంకా రోహిణి అయితే అలాగే నేను వస్తున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఎలా వెళ్ళాలి హాస్పిటల్కి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. ఇక్కడితో కట్ చేస్తే పార్వతమ్మకి ఒంట్లో బాగుండకపోవడంతో ఇక మీనా వాళ్ళ చెల్లి హాస్పిటల్కి తీసుకెళ్తుంది పార్వతమ్మని. ఇంకా సుగుణమ్మ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడంతో ఇంకా పార్వతమ్మకి ఒంట్లో బాగు బాగోకపోవడంతో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని డాక్టర్స్ అయితే చెప్తారు. ఇంకా బాలు వాళ్ళ చెల్లికి సారీ మీనా వాళ్ళ చెల్లికి ఏం చేయాలో అర్థం కాక వెంటనే బాలుకి కాల్ చేసి, బాబా అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసాం, మీరు అక్కకి చెప్పకండి, అక్క టెన్షన్ పడుతుంది అని చెప్పేసి వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్తుంది బా మీనా వాళ్ళ చెల్లి. ఇంకా బాలు అయితే అలాగే అంతవరకు జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి బాలు అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక వీళ్ళిద్దరూ ఉన్న హాస్పిటల్లోనే గోవర్ధన్ అయితే ఉంటాడు. ఇక గోవర్ధన్ ఒక రూమ్లో, పక్కన మీ పక్కన సుగుణమ్మ అలాగే పార్వతమ్మ పక్క పక్కన రూమ్లో అయితే ఉంటారు. ఇక సుగుణమ్మ మనవడొచ్చి బయటకు వచ్చి ఆడుతూ ఉండడంతో మీనా చెల్లి దగ్గరికి వెళ్తాడు. ఇక బాబుని చూసిన మీనా చెల్లి, హే మొన్న నువ్వు ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వచ్చావు కదా, రోహిణిని అత్త అని పట్టుకున్నావు కదా, నువ్వేనా అది అని చెప్పేసి అనగానే, అవునవును అది నేనే, ఇగో అమ్మమ్మకి ఒంట్లో బాగాలేదు అందుకే హాస్పిటల్ అడ్మిట్ చేశాం అని చెప్పేసి అనగానే అప్పుడే అక్కడికి బాలు అయితే వస్తాడు. రే నువ్వేంట్రా ఇక్కడున్నావు అని చెప్పేసి అనేసరికి, అంకుల్ అమ్మమ్మకి ఒంట్లో బాగాలేదు కదా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అందుకే ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి అనేసరికి, ఎక్కడున్నారు సుగుణమ్మ అని చెప్పేసి అనగానే అదుగు ఆ రూమ్లో అని చెప్పేసి అనగానే ఇంకా బాలు అయితే రూమ్లోకి వెళ్తుండగా ఎదురుగా గోవర్ధన్ అయితే రూమ్లో కనిపిస్తాడు. వీడేంటి ఇక్కడున్నాడు అని చెప్పేసి అనుకుంటుండగా గోవర్ధన్ కూడా బాలుని అలాగే బాబుని చూస్తాడు. అంటే ఈ అబ్బాయి రోహిణి వాళ్ళ అబ్బాయే కదా అని చెప్పేసి గోవర్ధన్ లేచి నించొని బయటకైతే వస్తూ ఉంటాడు. ఇంకా సుగుణమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఎలా ఉంది ఇప్పుడు మీకు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు బాలు. నాకు ఇప్పుడు బాగానే ఉంది నాన్న అని చెప్పేసి సుగుణమ్మ అయితే అనేసరికి గోవర్ధన్ దగ్గరికి వచ్చి తిను రోహిణి కొడుకు కదా అని చెప్పేసి అనేసరికి బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి రోహిణి కొడుకేంటి అని చెప్పేసి అనగానే, అవును తిను రోహిణి కొడుకే అని చెప్పేసి అంటుండగా, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనగానే, నేను మాట్లాడుతుంది రోహిణి గురించి అని చెప్పి ఫోటో చూపిస్తాడు. ఇక ఫోటో చూసిన ఒక్కసారిగా షాక్ అవుతాడు బాలు. తినేంటి, తిను తిను మా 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 అన్నయ్య భార్య అని చెప్పేసి అనగానే తను మిమ్మల్ని అందరినీ మోసం చేసింది, తనకి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక బాబు కూడా ఉన్నాడు అని చెప్పేసి బాబుకి ఫోటో చూపించగానే అవును తిను మా అత్త అని చెప్పేసి అంటూ ఉంటాడు. అత్త కాదు మా అమ్మ, కానీ తనే మమ్మ నన్ను అత్త అని పిలవమని చెప్పింది, అప్పటి నుంచి నేను మా అమ్మని అత్త అని పిలుస్తున్నాను అని చెప్పేసి బాబు అనేసరికి బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ నిజం ఎలాగైనా సరే ప్రభావతమ్మకి తెలియాల్సిందే అని చెప్పేసి వెంటనే గోవర్ధన్ని బాబుని పట్టుకొని ఇంటికైతే వెళ్తాడు. ఇంకా ఇంట్లో బెడ్రూమ్లో మనోజ్ అలాగే రోహిణి అయితే ఉంటారు. ఇంకా ప్రభావతమ్మ ఒకసారి బయటకు వస్తావా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఏం జరిగిందిరా, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పేసి ప్రభావతి అయితే బయటకు వస్తుంది. ఇక గోవర్ధన్ని అలాగే బాబుని చూసి ప్రభావతి అయితే షాక్ అవుతుంది. వీళ్ళెవర్రా ఇంటికి తీసుకొచ్చావేంటి అని చెప్పేసి అనేసరికి ఇంకా గోవర్ధన్ అయితే నిజం మొత్తం ప్రభావతికి చెప్తాడు. చూసావా ప్రభావతమ్మ, ఎంతసేపు నువ్వు నీ లండన్ కోడలు లండన్ కోడలు అనుకున్నావు కదా, చూసావా తనకు ఆల్రెడీ పెళ్ళైంది, ఒక బాబు కూడా ఉన్నాడు, ఆ నిజాన్ని దాచిపెట్టి మనోజ్ని పెళ్లి చేసుకుంది, అందుకే ఎప్పుడు అత్యాశకి పోవద్దని చెప్తాను అని చెప్పేసి ప్రభావతిని అంటూ ఉంటాడు బాలు. ఇంకా ప్రభావతి కోపం తట్టుకోలేక వెంటనే రోహిణిని పిలుస్తుంది. ఇంకా రోహిణి బయటకు వచ్చి గోవర్ధన్ని అలాగే బాబుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీళ్ళు చెప్పేది నిజమేనా అని చెప్పేసి అనేసరికి ఇంకా రోహిణి సైలెన్స్గా తలదించుకుంటుంది. ఇంకా అవునడుగుతావేంటి, ఇగో గోవర్ధన్ ఫోటో చూపించు అని చెప్పగానే రోహిణి పెళ్లి ఫోటోని చూపిస్తాడు ప్రభావతికి. ఇంకా రోహిణి అయితే దొరికిపోయాను, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి చూస్తుండగా మనోజ్ అయితే లోపల నుంచి బయటకైతే వస్తాడు. ఏమైందమ్మా అని చెప్పేసి అనేసరికి మొత్తం బయటపెడుతుంది ప్రభావతి. ఇంకా ప్రభావతి దగ్గరికి వెళ్ళి చెప్పు రోహిణి, నిన్నే అడుగుతున్నాను నిజమేనా అని చెప్పేసి అనేసరికి ఇంకేం చెప్తుంది, తలదించుకుందంటే తను తప్పు చేసింది కదా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి అయితే ఆంటీ అది కాదా ఆంటీ అని చెప్పేసి అనేసరికి రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఎంత మోసం చేశావు, నిన్ను ఎంత నమ్మాను నేను అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా సత్యం అయితే సరేలే వదిలే అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను తిని నమ్మి చాలా అప్పు చేశాను, వీళ్ళ నాన్న ఏదో డబ్బులు ఇస్తారని అనుకున్నాను, ఇలా మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉండగా ఇక బాలు అలాగే మీనా అయితే సంతోషిస్తారు. ఇక బాలు అయితే ఇప్పటికైనా నిజం తెలుసుకో, అందరూ మెరిసేదంతా బంగారం కాదు, మంచిగా మాడేవాళ్ళు హంగులు చూపించేవాళ్ళు డబ్బున్న వాళ్ళు కాదు అని చెప్పేసి ప్రభావతికి చెప్తూ ఉంటారు. ఇక మనోజ్ అయితే కోపంగా చూస్తూ ఉండగా రోహిణి అయితే నన్ను క్షమించండి, నేను నా జీవితం బాగుండాలని చెప్పి నాకు ఒక తోడుండని చెప్పి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను, కానీ మీ మీద ఉన్న ప్రేమ అయితే నాకు నిజమైన ప్రేమే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది రోహిణి. ఇంకా మనోజ్ అయితే కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి అత్తయ్య నన్ను క్షమించండి అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ప్రభావతి కూడా కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోవడంతో ఇంకా మీనా అయితే రోహిణి బాధపడకు, అత్తయ్య మనసు మారుతుంది, మనోజ్కి నువ్వంటే ఇష్టం కదా, ఏమీ కాదు అని చెప్పేసి ప్రభా రోహిణికైతే నచ్చజెప్తూ ఉంటుంది మీనా. చూసావా మీనా ఎంత మంచిదో అని చెప్పేసి సత్యం అయితే అంటూ ఉంటాడు బాలుని చూపిస్తూ. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుందండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.